12 సంవత్సరాల బీసీ ఉద్యమ అనుభవంగా చెబుతా ఉన్నా. బీసీలంటే ఎవరు? బీసీలంటే ఎదిగిన బీసీలా, వెనుకబడ్డ బీసీలా? బీసీలంటే కేవలం 2-3 కులాల ఎదుగుదలన? మిగతా కులాలన్నీ ఎదిగిన బీసీల జెండా మోయాలా? ఇవాళ ఎదిగిన బీసీలు వెనుకబడ్డ బీసీల కోసం ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. వీళ్ళు నోరు తెరిస్తే మనువాదం బ్రాహ్మణిజమని బ్రాహ్మణులని రెడ్లను రావులను తిడతా ఉన్నారు. కానీ మీ లోపల ఉన్న మనువాదాన్ని, మీ లోపల ఉన్న అగ్రాధిపత్యాన్ని, ఆధిపత్య భావజాలాన్ని మీరు మొదట గుర్తించి మీరు మీ కింద ఉన్న బీసీలను కలుపుకొని ముందుకు పోండి. మీరు మీ కింద ఉన్న బీసీలను కలుపుకొని ముందుకు పోరు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పవన్ కళ్యాణ్ కలుపుకుంటారు. ఇట్లా బీసీ రాజ్యాధికారం సాధ్యమైద్దా? బీసీల లోపల ఉన్న ఎదిగిన 2-3 కులాలు మిగతా కులాల్ని చిన్నచూపు చూస్తున్నాయి అనడానికి ఒకటే ఒక నిదర్శనం. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్ని ప్రకటించింది. దానికి అనుగుణంగా జనగణన చేసింది. అది కాసేపు పక్కన పెడదాం, జనగణన సరైందా కాదా, సరిగ్గా వచ్చిందా లేదా అని. కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్ బీసీలకి అని కాంగ్రెస్ పార్టీ ప్రకటించి దాంట్లో బీసీలలో ABCD అని వర్గీకరణ ప్రకారం కాంగ్రెస్ పార్టీ పేర్కొన్నది. కానీ ఏ బీసీ సంఘమైనా, బీసీల్లో ఎదిగిన 2-3 కులాల్లో ఏ సంఘమైనా కూడా కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 42%తో పాటు ABCD ఈ వర్గీకరణ ఎందుకు మీరు కోరట్లేదు? ఎందుకంటే బీసీ ఉద్యమం పేరిట, బీసీ రాజ్యాధికారం పేరిట ఒక 2 కులాలు అధికారంలోకి రావాలనుకుంటున్నాయి. మీ 2 కులాలు అధికారంలోకి రావడానికి 100కు పైగా ఉన్న కులాలు మేము మీ జెండాలు మోయాలా? ఇవాళ ఒక్కటే చెప్తా ఉన్నాం, బీసీలు మీరు రెడ్లను రావులను బీసీలను అణగదొక్కుతున్నారని మీరు అంటున్నారు కదా, మరి మీరు చేస్తున్నది ఏమిటి? మీ కింది కులాలు ఎందుకు కనబడట్లేదు? ఉదాహరణకి స్థానిక సంస్థల్లో ABCD అనే దాన్ని మీరు పట్టించుకోకపోతే ఖచ్చితంగా బీసీల్లో ఉన్న కింది కులాలు ఇంకా అణగదొక్కబడతాయి. ఉదాహరణకి స్థానిక సంస్థల్లో బీసీ జనరల్ సీట్ అని మనం అనుకుందాం. బీసీ జనరల్ సీటు అనుకుంటే బీసీల్లో ABC తీసేస్తే డి, ఈ ABD ఈ 3 కేటగిరీల్లో ఉన్న బీసీలు అందరూ సమానమా? బీసీ జనరల్ పోటీలో స్థానిక సంస్థల్లో సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ తీసుకుంటే ఒక మంగలి కులానికి చెందిన వ్యక్తి ఒక మున్నూరు కాపు కులానికి చెందిన వ్యక్తితో పోటీ పడగలుగుతాడా? Is it possible? సాధ్యమైద్దా? సాధ్యం కాదు కదా. బీసీ ఉమెన్ తీసుకుందాం. బీసీ ఉమెన్ తీసుకుంటే ఒక చాకలి కులానికి చెందిన ఒక మహిళ ఇంకొక ఎదిగిన బీసీ కులంతో పోటీ పడగలుగుతుందా? మరి బీసీ జనరల్ అనేది కింద పడ్డ కులాలకి, వెనుకబడ్డ కులాలకి ఎంత నష్టమో మీరు ఎందుకు ఆలోచించట్లేదు? కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించిన ABCD గురించి ఏ బీసీ సంఘం కూడా ఎందుకు మాట్లాడట్లేదు అంటే, మీరు బీసీ ఉద్యమం పేరిట, బీసీ రాజ్యాధికారం పేరిట మీ కుల రాజ్యాధికారాన్ని మీరు సాధించాలనుకుంటున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించిన 42% రిజర్వేషన్తో పాటు ABCD అని మూడు వర్గీకరణలు మీరు ఎందుకు ప్రస్తావించట్లేదు? ఎదిగిన బీసీలందరూ సమానం కాదు. బీసీల్లో ఎదిగిన 2 కులాలు ఉన్నాయి, ఎదుగుతున్న 6 కులాలు ఉన్నాయి, ఇంకా మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్లు ఉన్నాయి, ఇంకా 50కి పైగా డీ నోటిఫైడ్ ట్రైబ్స్ ఉన్నాయి. డీ నోటిఫైడ్ ట్రైబ్స్ అంటే బీసీల్లో ఉన్న సగానికి పైగా కులాలకి వాళ్ళ ఇంటి పేర్లు ఇంకా వాళ్ళకి తెలియదు, వాళ్ళు బీసీలు అనే విషయం వాళ్ళకు తెలియదు. చాలామంది కూడా ఇప్పటికీ దొమ్మరి కులానికి చెందిన వాళ్ళు, లేదంటే పిచ్చకుంట్ల వంశంరాజు అంటారు, వాళ్ళు బీసీలని చాలామందికి తెలియదు. వడ్డెర వాళ్ళు బీసీలని చాలామందికి తెలియదు. వడ్డెర వాళ్ళని, దొమ్మరి వాళ్ళని, వంశరాజు వాళ్ళని అందరు ఎస్సీలు అనుకుంటారు, ఎస్టీలు అనుకుంటారు. అంటే బీసీల్లో ఉన్న చాలా కులాలు అవి బీసీలని చాలామందికి ఇంకా తెలియదు. అట్లాంటి కులాల పట్ల మీకు ప్రేమ లేదా? పక్కనున్న పవన్ కళ్యాణ్ కాదు మీరు కలుపుకోవడం, మీ కింద ఉన్న, మీతో పక్కకున్న బీసీ కులాలను కలుపుకుంటేనే రాజ్యాధికారం సాధిస్తుంది. అట్లా కాదు, బీసీ రాజ్యాధికారం పేరిట మా కుల రాజ్యాధికారం సాధిస్తాను మీరంటే ఎప్పటికీ నెరవేరదు. జై బీసీ.